నెల్లూరు జిల్లా వాతావరణ శాఖ ఏడబ్ల్యూఎస్ ప్లానింగ్ అధికారి బి బ్రహ్మసాయి పర్యవేక్షణలో తోటపల్లి గూడూరు మండల కేంద్రంలో శనివారం వాతావరణ పరిస్థితులు, వర్షపాతం నమోదు, గాలి వేగం, ఉష్ణోగ్రత కొలిచే విధానాన్ని వివరించారు. వాతావరణ పరికరం పనిచేసే విధానాలపై పర్యవేక్షణలో భాగంగా ప్రయోగాత్మకంగా వర్ష నమోదు ప్రక్రియను వివరించారు. ఎప్పటికప్పుడు వాతావరణ పరిస్థితుల్లో ఏపీఎస్డిపిఎస్ విజయవాడకు పంపి సమాచారం అందిస్తామని తెలిపారు. తాము జిల్లాలో పర్యటిస్తూ వాతావరణ పరిస్థితులను అధ్యయనం చేయడం ద్వారా వర్షపాత నమోదును గుర్తిస్తున్నట్లు తెలిపారు. ఇతనితో పాటు సాంకేతిక సహాయకులు సుధాకర్ ఉన్నారు.
మరి వెదర్ స్టేషన్ అండి. ఇది రెయిన్ఫాల్, ఇదే టెంపరేచర్, అది విండ్ డైరెక్షన్, విండ్ స్పీడ్. ఏంటంటే మనకి రెయిన్ ఎంత పడుతుందో చెప్తుంది. మనకి ఇదంతా వెళ్ళి ఏపీఎస్ డిపిఎస్ విజయవాడకి వెళ్ళిపోద్ది, ప్లానింగ్ డిపార్ట్మెంట్. సో ఇప్పుడు ఈ దీనికి పెట్టే కారణం ఏంటంటే, మనకి ఏంటంటే మండల్ వైజ్ రెయిన్ఫాల్ ఎంత పడింది, మనకి ఏంటంటే క్రాప్ ఇన్సూరెన్స్ కూడా పడింది అనమాట. దాని ద్వారా కూడా ఈ బేస్ చేసుకున్నారు రెయిన్ఫాల్. సో దానికోసం అని చెప్పి ఇది మెయిన్లీ మస్ట్ అండ్ should ప్రతి మండలంలో ఉంటుంది ఈ సైట్. మండలానికి మూడు నాలుగు మండల స్క్వేర్ మీటర్స్ బట్టి ఉంటుంది అనమాట. ఎంత టెంపరేచర్ ప్రజెంట్ ఈ అవర్లో టెంపరేచర్ ఎంత ఉందనేది మనకు చూపిస్తూ ఉంటుంది. అవర్లీ బేస్డ్ అనమాట. అవర్ అవర్ వస్తూ ఉంటుంది మనకి ఉష్ణోగ్రత ఎంత వచ్చిందని. ఇప్పుడు ఏ గాలి ఏ దిశలో తిరుగుతుందని గాలి ఉంటుంది, అది విండ్ డైరెక్షన్ ఏ దిశ నుంచి వస్తుందని. ఈ గాలి వేగం ఎంత గాలి వస్తుంది, ఎంత వేగంతో గాలి వస్తుందని దాన్ని ఎనిమోమీటర్ అంటారు. ఓకేనా? ఇది రెయిన్ఫాల్ అనమాట. అలాగే ఎంత పడింది రెయిన్ఫాల్ అనే దాని గురించి ఇది రెయిన్ బకెట్ అవర్లు అవర్ మెజర్ చేస్తాం అనమాట.
APSDMS అనేది ఆల్రెడీ ఉంది కాబట్టి దానికి ఇస్తారు. మనకి ఇప్పుడు ఇన్స్ట్రుమెంటేషన్ అనేది మన దగ్గరే ఉంది. ప్లానింగ్ డిపార్ట్మెంట్ మొత్తం ఓవరాల్గా 2817 స్టేషన్.